హాయ్ అండి, అందరికీ నమస్తే. రెడీమేడ్ కాంపౌండ్ వాల్స్ అండి. ఇవి నార్మల్గా ఉండే వాల్స్ లా కాకుండా మీరు ఇక్కడ చూసినట్టయితే చిన్న చిన్న బ్రిక్స్ తోటి చాలా స్టాండర్డ్గా ఈ రెడీమేడ్ కాంపౌండ్ వాల్స్ అనేవి ఉండటం జరుగుతుందండి. ఈ రెడీమేడ్ కాంపౌండ్ వాల్స్ అనేవి కట్టే ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, అలాగే ఇవి స్ట్రాంగ్గా ఉండటానికి కారణాలు ఏంటి, నార్మల్ వాల్స్తో పోల్చుకుంటే ఇవి ఎలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఇలాంటి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందామండి. అలాగే వీటి యొక్క కాస్ట్ అనేది ఎంత పడుతుంది ఏంటి, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి.
ముందుగా మీలో ఎవరైనా సరే ఈ కాంపౌండ్ వాల్స్ అనేవి బిల్డ్ చేసుకోవాలనుకున్నట్లయితే మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చండి. వీరి యొక్క ఫోన్ నెంబర్లు అనేవి నేను డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ కాంపౌండ్ వాల్ ఒక అడుగు రేటుతో పాటు ఒక వంద అడుగులు మీరు ఈ గోడని నిర్మించుకోవాలనుకున్నట్లయితే మీకు ఎంత ఖర్చు అవుతుందో కూడా వివరంగా తెలియజేస్తాను. అందరూ అడిగేది వీటి యొక్క రేట్ అనేది ఎంత అండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీరు ఇక్కడ చూస్తున్న ఈ కాంపౌండ్ వాల్ ఏదైతే ఉందో దీని యొక్క స్క్వేర్ ఫీట్ ఒక అడుగు ధర వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ చొప్పున మార్కెట్ లో తీసుకోవడం జరుగుతుంది. వీటిలో చాలా రకాల మోడల్స్ అనేవి ఉంటాయి. అంటే మీరు ఇప్పుడు చూస్తుంది వన్ ఫిఫ్టీ రూపీస్, ఇందులో హండ్రెడ్ రూపీస్ లో వచ్చే ఉంటాయి. ఆ వాల్స్ అనేవి మీకు ఇక్కడ ఫోటో వేస్తున్నాను చూడండి, ఈ టైప్ లో ఉంటాయి. లేదు వన్ ట్వంటీ రూపీస్ అనేది పెట్టుకోగలం అనుకున్నట్లయితే వన్ ట్వంటీ రూపీస్కి వచ్చే వాల్స్ అనేవి మీకు ఇక్కడ ఫోటో చూపిస్తున్నాను చూడండి, ఈ టైప్ లో అయితే ఉండటం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న మటుకి వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా పర్ స్క్వేర్ ఫీట్ అనేది పడుతుంది. ఏంటి వీటికి వాటికి తేడా అన్నట్లయితే మీకు హండ్రెడ్ రూపీస్ కానీ వన్ ట్వంటీ రూపీస్ కానీ పడే వాటిలో మీరు ఇక్కడ చూస్తున్నట్లు మనకి సెంటర్ లో హెచ్ బ్లాక్స్ అనేవి వస్తాయి అనమాట. ఇవి కింద మనకి పిల్లర్స్ ఎంత స్ట్రెంత్ ఇస్తాయో ఇవి కూడా అంతే స్ట్రెంత్ తోటి రావడం జరుగుతుంది. నార్మల్ గా hundred rupees one twenty rupees వచ్చే వాటిలో ఏంటంటే పోల్స్ అనేవి వేస్తారు. ఇక్కడ మీరు చూస్తున్న హెచ్ బ్లాక్స్ ఉపయోగించి ఇలా పెద్ద పెద్ద సైజులో ఉండే దిమ్మలు అనేవి స్పేస్ చేయరు అనమాట. వాటిలో వచ్చేసరికి పోల్స్ నిలబెడతారు. వాటిలో మనకి వాల్ బ్లాక్స్ ఉంటాయి కదా, అవి నిలబెట్టేసేసి వాల్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది అనమాట. వాటి ప్రాసెస్ అనేది కంప్లీట్ గా డిఫరెంట్ అనేది ఉంటుంది. వీటి యొక్క ప్రాసెస్ అనేది కంప్లీట్ గా డిఫరెంట్ అనేది ఉంటుంది అనమాట. అందుకే ఇవి అంత స్ట్రాంగ్ గా ఉంటాయి కాబట్టి వీటికి కొంచెం రేట్ ఎక్కువ. అలాగే వీటిలో వచ్చేసరికి మీకు ఫ్యూచర్ లో కూడా ఎప్పటికీ క్రాక్స్ అనేవి రాకుండా ఉండే విధంగా వీటి యొక్క ప్రాసెసింగ్ అనేది ఉంటుంది. వీటిలో వాల్స్ అనేవి దిమ్మలు అనేవి ఎటు కదలవు కాబట్టి క్రాకులు వచ్చే ప్రాబ్లమ్స్ కూడా వీటిలో ఉండదు. మీరు నార్మల్ వాల్స్ లో చూసుకుంటే కొన్ని ప్లేసెస్ లో క్రాకులు కూడా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అలాంటిది ఇందులో ఉండదు. ఎందుకంటే ఈ మధ్యలో ఉపయోగించుకునే ఈ బ్లాక్స్ అన్ని కూడా మనకు కాంక్రీట్ తో మనకి బిల్డ్ చేసిన బ్లాక్సే. వీటిలో వచ్చేసరికి హెచ్ బ్లాక్స్ అనేవి ఉంటాయండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ హెచ్ బ్లాక్స్ ని ప్రతి ఆరు అడుగులకి ఒకటి ఒక పిల్లర్ చొప్పున మనకి దీన్ని ప్రాసెస్ అనేది చేస్తారు. ఫస్ట్ దీనికి సంబంధించి భూమిలో చిన్న బోర్ లాగా తీసి అక్కడి నుంచి ఎయిట్ ఎంఎం రాడ్ కానీ లేకపోతే మనకి టెన్ ఎంఎం రాడ్ కానీ యూజ్ చేస్తారు. అలా రెండు రాడ్స్ అనేవి పై వరకు వచ్చేటట్లు రాడ్లు అనేవి ఫేస్ చేస్తారు. వీటి మధ్యలో మనకి బ్లాక్స్ మధ్యలో ఈ రాడ్లు అనేవి వస్తాయి. ఈ రాడ్స్ లో కూడా కాంక్రీట్ వేస్తారండి. మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఈ రాడ్స్ లో మధ్యలో మనకి ఏంటంటే కాంక్రీట్ నింపుతారనమాట. సో ఈ కాంక్రీట్ కింద నుంచి పైదాకా నింపుకుంటూ వస్తారు. సో ఇవనేవి చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి. అంటే మనకి పిల్లర్స్ ఎంత స్ట్రాంగ్ గా అయితే ఉంటాయో ఇవి కూడా మనకి అదే విధంగా స్ట్రాంగ్ గా అయితే ఉంటాయి అనమాట. సో ఇవి అటు ఇటు ఇంకా కదలవు అనమాట. సో ఇప్పుడు ఈ మధ్యలో వాల్ బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో ఈ వాల్ బ్లాక్స్ అనేవి ఒక్కొక్కటిగా పేర్చుకుంటూ మనం ఎంత హైట్ అనేది కోరుకుంటామో ఆ హైట్ వరకు కూడా తీసుకోవడం రావడం జరుగుతుంది. ఇలా తీసుకువచ్చిన వాటికి ఏమైనా చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నట్లయితే మీరు ఇక్కడ చూస్తున్న విధంగా మొత్తం కూడా ఆ గ్యాప్స్ మొత్తం కూడా ఫినిషింగ్ అనేది చేస్తారనమాట సిమెంట్ తోటి. సో ఫినిషింగ్ అనేది చేసి మనకి కంప్లీట్ చేసి ఇవ్వటం జరుగుతుంది. అలాగే వీటికి టాప్ లో పైన వచ్చేసరికి క్యాప్స్ ను కూడా మనం ఎక్కడైతే పిల్లర్ టైప్ లో ఉండే హెచ్ బ్లాక్స్ ఉపయోగించి దిమ్మలు అనేవి వచ్చినాయో వాటి పైన క్యాప్ టైప్ లో ఉండే డిజైన్స్ కూడా స్పేస్ చేయడం జరుగుతుంది. సో వాల్ అనేది చూడటానికి చాలా అందంగా మనకి కనిపించడం జరుగుతుంది. అలాగే చాలా స్ట్రాంగ్ గా కూడా ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అలాగే వీటికి బాటంలో సిమెంట్ బ్రిక్స్ అనేవి యూజ్ చేసి ఒక వరుస గానీ రెండు వరుసలు గానీ, మీరు ఒక వరుస ఏమంటే ఒక వరుస వేస్తారు, లేదు మాకు రెండు వరుసలు కావాలన్నట్లయితే కింద రెండు వరుసలు అనేవి మనకి భూమిలో నడపడం జరుగుతుంది. సో ఇలా ఎలా ఇలా రెండు వరుసలు వేసుకున్నా సరే ఆ వరుసలు ఏవైతే వేశారో ఆ సిమెంట్ బ్రిక్స్ అనేవి ఉన్నాయి కదా, వాటి యొక్క బాటం నుంచి పైన మీకు ఎంత హైట్ కావాలో అంతవరకు హైట్ అనేది తీసుకొని ఆ టాప్ వరకు మనకి మెజర్మెంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అదే మనకి పొడవు ఇంటూ వెడల్పు మనకి స్క్వేర్ ఫీట్ లెక్కనైతే మనకి రావడం జరుగుతుంది అనమాట. మీకు ఇప్పుడు సింపుల్ గా అర్థమయ్యేటట్లు ఒక వంద అడుగుల గోడకి ఎలా కాస్ట్ అనేది అవుతుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మీరు ఒక ఆరు అడుగుల హైట్ తోటి ఒక వంద అడుగుల పొడవుతోటి ఒక వాల్ ని నిర్మించుకోవాలని మీరు చూస్తున్నట్లయితే ఆరు అడుగులు ఎత్తు అనేది తీసుకుంటాం, వంద అడుగులు పొడవు అనేది తీసుకుంటాం. ఆరు ఇంటూ వంద మనకి ఆరు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా రావడం జరుగుతుంది. ఆరు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా అన్నట్లయితే ఇందాక మనం త్రీ కాస్టెస్ అనేవి చెప్పుకున్నాం, hundred rupees, one twenty rupees, అలాగే వన్ ఫిఫ్టీ రూపీస్. మీకు ఆరు వందల స్క్వేర్ ఫీట్ ఏరియాకి వంద రూపాయలు పెట్టి మీరు వర్క్ అనేది చేయించుకునే పని అయితే అరవై వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అదే మీరు ఆరు వందల స్క్వేర్ ఫీట్ ఏరియాకి నూట ఇరవై రూపాయలు పెట్టి చేయించుకునే పని అయితే డెబ్బై రెండు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అదే మీరు ఇక్కడ చూస్తున్న విధంగా ఆరు వందల స్క్వేర్ ఫీట్ ఏరియాకి వంద అడుగుల గోడకు వచ్చేసరికి మీరు నూట యాభై రూపాయల చొప్పున ఇచ్చి చేయించుకున్నట్లయితే తొంభై వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. సో ఇక్కడ క్వాలిటీ అనేది ఖచ్చితంగా మనకి మారుతుంది కాబట్టి కాస్ట్ యొక్క డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా వీటి యొక్క కాస్ట్ యొక్క డిఫరెన్స్ అనేది ఉంటుందండి. ఇక అలాగే వీటి యొక్క డిజైన్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ త్రీ టైప్స్ లో ఉండే డిజైన్ ని యూజ్ చేయడం జరిగింది. పైన ఒక హోల్స్ ఉండే డిజైన్ తీసుకున్నారు, దాని కింద వచ్చేసరికి నార్మల్ గా బ్రిక్స్ టైప్ లో ఉండే డిజైన్ తీసుకున్నారు. మళ్ళీ హోల్స్, మళ్ళీ బ్రిక్స్, మళ్ళీ హోల్స్, ఈ టైప్ లో డిజైన్ తీసుకున్నారు. మీరు ఇదే డిజైన్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ దగ్గర కొన్ని ఫొటోస్ అనేవి ఉంటాయి అనమాట, డిజైన్స్ కి సంబంధించిన అవి చూపిస్తారు. వాటిలో మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇదే డిజైన్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే వీటికి ఎటువంటి ప్లాస్టరింగ్స్ ఇలాంటివి ఏమి కూడా అవసరం అయితే ఉండదండి. అందుకే ఈ మధ్యలో ఉండే బ్లాక్స్ అన్ని కూడా కాంక్రీట్ బ్లాక్స్ అనమాట. మొత్తం కూడా కాంక్రీట్ సంబంధించినవి ఉంటాయి కాబట్టి ఇవి చాలా చాలా స్ట్రాంగ్ గా అయితే ఉంటాయి నార్మల్ రెడీమేడ్ కాంపౌండ్ వాల్స్ తో కంపేర్ చేసుకున్నట్లయితే. సో ఇప్పుడు మీకు క్లియర్ గా అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే ఇవి నిర్మించే వాళ్ళ ఫోన్ నెంబర్ నేను స్క్రీన్ మీద ఇక్కడ డిస్ప్లే చేస్తూ ఉంటాను. అలాగే డిస్క్రిప్షన్ లో కూడా ఉంటాయి. అక్కడ నుంచి చూసుకొని మీరు కాంటాక్ట్ అయ్యి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోగలరు. వీడియో వస్తే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.